హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి నేను ఇటు వ్లాగ్ అనమాట. ఇంకా నిన్ననైతే నేను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే పెసరట్టు వేస్తున్నాను. పెసరట్టు కోసం అయితే ఇదిగోండి ఉల్లిపాయనైతే నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. అయితే ఈ చాపర్ అయితే తీసుకొని దాదాపు 1 ఇయర్ అవుతుందండి, అస్సలు వాడట్లేదు. ఈరోజు ఎందుకో వాడాలనిపించింది. ఇంకా చూడండి, నేను ఇలా ఉల్లిపాయలు పొట్టు తీసేసి 4 ముక్కలు చేసేసి దీంట్లో వేసాను. ఇంకా ఇలా ఉంటుంది కదా చాపర్ అయితే, దీంతో ఇలా లాగితే మనకి చిన్న చిన్న పీసెస్ లాగా అవుతాయి అన్నమాట. చాలా చక్కగా అవుతాయండి. కానీ నాకు పని చేసేటప్పుడు ఒక్కొక్కసారి గుర్తుండట్లేదు, అందుకనే ఈరోజు అయితే వాడేసాను దీన్ని. చూడండి ఎంత సన్నగా అవుతాయంటే ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఇలా చిన్న చిన్న పీసుల్లాగా బాగా అవుతాయండి. ఇంకా చూడండి ఎంత సన్నగా వచ్చాయో. మనకి ఆమ్లెట్ వేసినా లేకపోతే ఇలా మనకి పెసరట్టు వేసుకునేటప్పుడు కానీ ఇలా చేసుకుంటే చాలా తొందరగా ఇన్స్టెంట్గా అయిపోతుంది అనమాట వర్క్ అయితే. ఇప్పుడైతే నేను పెసరట్టు పైన వేయడం కోసం అయితే ఉల్లిపాయనైతే ఇలా పీస్ లాగా రెడీ చేసుకున్నాను, చాప్ చేసేసుకున్నాను. అయితే నేనైతే ఏం చేశానంటే కారం వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ నేను మిక్సీ పట్టేటప్పుడే ఈ దీంట్లో వేసేసుకున్నాను అనమాట. నైటు పెసర్లు ఒక స్పూను రైసు నానబెట్టేసాను. మార్నింగ్ లేవగానే వాటిని కొంచెం జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు పైన ఆనియన్స్లో అయితే నేను కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కలిపేసి ఇప్పుడు దానిపైన వేసుకుంటున్నాను స్టఫింగ్ లాగా. ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ అల్లం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి పెసరట్టులో, ఎందుకంటే చాలా మంచి టేస్ట్ కూడా వస్తుంది. అయితే అల్లం చట్నీ కూడా కాంబినేషన్ బాగుంటుందండి. కానీ అల్లం చట్నీ అయితే నేను ప్రిపేర్ చేయలేదు, నార్మల్గా పల్లి చట్నీ అయితే చేశాను. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. మా జష్ అయితే అస్సలు రైస్ తినట్లేదు. మధ్యాహ్నం అంటే బాక్స్ పెట్టిస్తే మళ్ళీ అలానే తీసుకొస్తున్నాడు, అన్నం తినాలనిపిస్తలేదు మమ్మీ అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా ఆయనేమో మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలా అంటున్నారు. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఒక సిరప్ ఒకటి రాస్తారు, అయినా కూడా వాడు సరిగా తినట్లేదు. ఎందుకు ఒక్కొక్కసారి ఈ మధ్యలో అలా చేస్తున్నాడు, అస్సలు తినట్లేదు. పిల్లలతో చాలా టెన్షన్ అయిపోతుంది నాకైతే. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా టీ తాగుతున్నాను. 9 అవుతుంది అప్పటికి టైము. నేను కూడా 2 పెసరట్లు వేసేసుకొని తినేసాను. తినేసి టీ తాగుతున్నాను అనమాట. ఇక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకోవాలి. సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ పని కంప్లీట్ చేసుకొని షాప్కి వెళ్ళాలి. ఇదిగోండి షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చిన తర్వాత ఈ బ్లౌజు అర్జెంట్ అనమాట. అర్జెంట్ అంటే రేపు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం వరకు కానీ ఇవ్వమన్నారనమాట. అయితే నేను వీటితో పాటు ఇంకొక బ్లౌజ్, అంటే 3 బ్లౌజులు ఉండే వీళ్ళవి. 3 బ్లౌజులు ఉంటే మొన్న ఒకటి కుట్టించేసాను, ఇదొకటి.
ఇంకొకటి ఉంది కానీ అదేంటంటే క్లాత్ బయట నుండి కొనుక్కొచ్చి కుట్టమన్నారు కస్టమరు. ఇంకా కొనుక్కరావడానికంటే నాకు టైం పట్టిద్దని చెప్పేసి ఉన్న ఈ బ్లౌజ్ని అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కుట్టబోయే బ్లౌజు శారీ వచ్చేసి నా దగ్గర తీసుకున్నారనమాట వాళ్ళైతే. మనం శారీస్ కూడా సేల్ చేస్తాం కదా, మన దగ్గర తీసుకొని కుట్టించుకుంటున్నారు. అండ్ నేనైతే మీ అందరికీ తెలుసు కదా, బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఎప్పుడూ ఒకే రకంగా చెయ్యను. ఎలా నాకు టైంకి తగ్గట్టు, అంటే ఇప్పుడు ఫాస్ట్గా కావాలనుకోండి ఒక విధంగా కట్ చేస్తాను, లేదు కొంచెం టైం ఉంది అనుకోండి ఇంకొక విధంగా, ఇలా రకరకాలుగా అయితే కట్ చేస్తుంటాను. మనకి ఒకసారి కటింగ్ ఒక మెథడ్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా దానికి రిలేటెడ్గా ఇంకా చాలా రకాలుగా మనం ట్రై చేయొచ్చు. అలా నేను చాలా రకాలుగా కట్ చేస్తాను. ఎలా కట్ చేసినా మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంతే. ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వస్తుంది. అయితే నేను చెప్పాను కదా, అర్జెంటుగా బ్లౌజులు ఏదైనా ఉన్నా లేకపోతే ఫాస్ట్ కట్ చేసుకోవాలన్నా కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా సైజ్ బ్లౌజ్ అని పెట్టేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. అండ్ రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ మాత్రం నాకు కొన్ని సైజెస్ అయితే ఐడియా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏదైతే సైజ్ బ్లౌజ్ లేకపోయినా ఫాస్ట్గా కట్ చేసుకుంటాను. ఇంకొక మెథడ్ కూడా చాలా ఈజీ అండి. ఎలా అంటే మనము రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్, నేను ఇంతకుముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే అంటే షాప్ పెట్టకముందు రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే నేను పేపర్ కటింగ్ చేసి పెట్టుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి నాకు అసలు టైం కుదరట్లేదు. ఇక చేయాలి, అది కూడా చేయాలి అనుకుంటున్నాను నేనైతే. కొన్ని బట్టలు అయితే స్టార్ట్ చేయాలి అంటే అవన్నీ తీసుకొచ్చుకొని ఇప్పుడు మనకి ఉంటాయి కదా, ఏమంటారు, కార్డ్బోర్డ్స్, కార్డ్బోర్డ్స్ అయితే తెచ్చిపెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళ సైజెస్ అనేది మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఇంకా ఈజీగా అయిపోతుంది. కొన్ని మాత్రం నేను అలానే కట్ చేసుకున్నాను, అందుకే కొన్ని కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అండ్ టైలరింగ్ ఛానల్లో కూడా వీడియోస్ అనేది పెడుతున్నాను. ఈరోజు ఈ బ్లౌజ్ కటింగ్ చేసేది మాత్రం పెట్టట్లేదు, చాలా వరకు పెట్టట్లేదులేండి. అంటే ఇప్పుడు రోజుకు ఒక 4-5 బ్లౌజులు కట్ చేసామనుకోండి, అందులో ఒక్క బ్లౌజ్ మాత్రం కటింగ్ వీడియో పెడుతున్నాను. అలా నేను రోజుకొకటే మాత్రమే దాంట్లో పెట్టగలుగుతాను కదా, అలా అనమాట. మళ్ళీ నేను కట్ చేసిన ప్రతి బ్లౌజ్ అంటే కట్ చేసిన ప్రతి బ్లౌజ్ నేను వీడియోస్ పెట్టాలంటే నాకు టైం కుదరట్లేదు అనమాట. అందుకే నేను ఏం చేస్తానంటే లైవ్ పెట్టాను, అంటే ఆ ఛానల్లో లైవ్ పెట్టేసి కటింగ్ చేశాను. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, రీసెంట్గా మైక్ ఒకటి తీసుకున్నాను. అది దానికి రిసీవర్ ఉంటుంది కదా, అది ఫోన్కి పెట్టాను కానీ అది ప్రెస్ చేయలేదు. ఇంకా నేనేంటంటే నార్మల్గా లైవ్లో మాట్లాడుకుంటూ కట్ చేశాను, కానీ అది రిసీవర్ అనేది సెల్కి కరెక్ట్గా కనెక్ట్ అవ్వలేదు. నేను కనెక్ట్ అయిందనుకొని ఫాస్ట్గా అంటే లైవ్లో చెప్పుకుంటూ కట్ చేస్తాను. అసలు వాయిసే లేదనమాట లైవ్లో, మొత్తం ఎంటీ ఉంది. ఇంకా ఏం చేయాలి అర్థం కాలేదు. ఇంకా మనం ఏం చేయలేము కదా, ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ అయిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా ఆ వీడియోని అలానే ఉంచేసానండి.
అంటే లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే, అంటే లైవ్లోకి వచ్చిన ఎవరైనా వాయిస్ రావట్లేదు అని నాకు కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఒకసారి సరి చేసుకునేదాన్ని. కానీ అలా కామెంట్ చేయలేదు కాబట్టి ఆ పొరపాటు జరిగింది. అది నిన్నైతే అదే జరిగిందనమాట. అంటే నిన్న నాకు ఇప్పుడు దాదాపు మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పటి నుండి నాకు టైలరింగ్ ఛానల్ కూడా వీడియో పెట్టలేకపోయాను అనమాట. అదొకటి. ఇంకా అందుకని నేను లైవ్ పెడదాము అనుకున్నాను. ఇంట్లో పనితోని తర్వాత షాప్లో స్టిచ్చింగ్, ఇంకా వీడియోస్ పెట్టాలంటే కూడా నాకు టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది యూట్యూబ్ మానేస్తే బాగుండేది ఏమో అనిపిస్తుందండి. ఎందుకంటే వ్యూస్ కూడా ఈ మధ్యలో అస్సలు రావట్లేదు, చాలా తగ్గిపోయాయి. అందుకనే ఆలోచిస్తున్నాను నేను ఆపేద్దామా అని చెప్పేసి. అందులో హెల్త్ కూడా సరిగా ఉండట్లేదండి, అంటే హెల్త్ బాగుండట్లేదు. ఇంత కష్టపడి వీడియోస్ చేసినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది కదా. అంటే వ్యూస్ ఎక్కువ వస్తేనే కదా మనకి బాగుంటుంది, హ్యాపీగా మనం ఇంకా వీడియోస్ అనేది అంటే ఇంకా వేరే వీడియోస్ చేయాలని ఎంకరేజ్మెంట్గా ఉండి కొంచెం ఉత్సాహం అనేది వస్తుంది. ఇంకా వ్యూస్ తక్కువ వచ్చేసరికి ఇంత కష్టపడి తీసినా కూడా రావట్లేదు కదా అనిపిస్తుంది నాకైతే. అదే ఆలోచిస్తున్నాను. మీరు మీ ఒపీనియన్ అయితే చెప్పండి, అంటే యూట్యూబ్ ఆపేసేయాలా లేకపోతే కంటిన్యూ చేయాలా అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడ యూట్యూబ్లో వీడియో పెట్టే టైము అనేది నాకు బ్లౌజులు కుట్టుకుంటే చాలా సేవ్ అవుతుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. దీనికి కూడా చాలా టైం కేటాయించాల్సి వస్తుంది. వీడియోస్ తీయాలంటే నార్మల్గా కాదండి, ప్రతిదీ మనము వీడియో షూట్ చేసుకోవాలి అంటే ప్రతిదానికి మనం వీడియో ఆన్ చేసి వీడియో తీసుకోవాలి. మళ్ళీ తర్వాత దాన్ని ఎడిటింగ్, వాయిస్ ఓవర్ కానీ అప్లోడింగ్ కానీ చాలా టైం పట్టిద్ది. ఈ టైంలో నేను ఈజీగా 2 బ్లౌజులు అయితే కుట్టుకోగలను. ఈ వ్యూస్ తక్కువ వచ్చి దీనివల్ల నాకు యూజ్ ఏం లేనప్పుడు దీన్ని ఆపేసి నా స్టిచ్చింగ్ ఫీల్డ్కే ఇంకా ఫుల్గా వెళ్ళిపోవడం బెస్ట్ అనిపిస్తుంది. మీరు ఏమంటారో నాకు కామెంట్ అయితే చేయండి. అంటే యూట్యూబ్ వీడియోస్ చేయాలా వద్దా అనేది. నాకైతే ఎందుకో ఈ మధ్యలో అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే ఇంత కష్టపడి చేసినా దాని నుండి మనకి యూజ్ ఏం లేనప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ అనేది పోతుంది కదండి, అలా అనిపిస్తుంది అనమాట. అందుకనే నాకు కొంచెం తగ్గిద్దామా అనిపిస్తుంది. చూద్దాం ఇంకా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు సిచ్యువేషను, అదనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనది ఇంకొక ఛానల్ ఉంది కదండి, స్మార్ట్ పద్మరాజు యూట్యూబ్ ఛానల్. అదైతే దాంట్లో కూడా అసలు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను, టైం అనేది సరిపోవట్లేదు నాకు. అందుకని ఆ ఛానల్ ఎవరికైనా ఇచ్చేద్దామా అనిపిస్తుంది. కానీ దాంట్లో నా వీడియోస్ అనేది ఉన్నాయి కాబట్టి ఆలోచిస్తున్నాను. అంటే అది ఛానల్ ఎవరికైనా ఇప్పుడు మామూలుగా ఎవరైనా పెట్టుకుంటూ ఉంటారు కదండి, మనకి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళైనా, అది ఆల్రెడీ ఛానల్ మానిటైజేషన్ అయి ఉంది, దానికి మనీ అనేది వస్తాయి. కానీ ఏంటంటే వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టట్లేదు అనమాట.
వీడియోస్ పెడితే దానికి కూడా రెవెన్యూ అనేది వస్తుందండి. కానీ కుదరట్లేదు నాకు. ఈ ఉన్న ఈ ఛానల్లో పెట్టడానికే నాకు టైం సెట్ అవ్వట్లేదు. ఒకవేళ దీంట్లో పెట్టినా కూడా వ్యూస్ అస్సలు రావట్లేదు ఈ మధ్యలో, ఎందుకో తెలియదు. నేను చాలా వరకు ట్రై చేస్తున్నాను మంచి వీడియోస్ తీయడానికి, కానీ ఇంత మంచిగా వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ అస్సలు రావట్లేదు. కొంతమంది అయితే ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళే మాత్రం రెగ్యులర్గా చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఇంత మంచిగా పెట్టే వాళ్ళ, ఇంత యూస్ఫుల్గా స్టిచ్చింగ్ గురించి, ఇంట్లో పనులు చేసుకుని అన్ని విధాలుగా నేను షేర్ చేస్తున్నాను కదా, ఇలాంటి వీడియోస్ మరి ఎవరికి యూజ్ అవ్వవా ఏమో తెలియదు. కానీ మన ఛానల్ అయితే కొంచెం డల్ అయిపోతుందని నాకు అనిపిస్తుంది. అండ్ ఇదిగోండి, మార్నింగ్ నుండి నేను ఒక 4 బ్లౌజులు అయితే కుట్టాను. అంటే నేను రావడమే 10:30 అలా అయింది కదా, 4 బ్లౌజులు కుట్టాను అనమాట. ఇదిగోండి, ఇంతకు ముందు చూపించాను కదా రెడ్ కలర్, అదొకటి, ఇదొకటి. ఇది దీనికి పోట్లీ బటన్స్ అయితే పెట్టమన్నారు కస్టమరు. శారీలో కలర్ అంటే శారీ కలర్తోని ఇది పెట్టేశాను. అండ్ ఇది ఒకటి అనమాట. ఇదైతే మీకు మార్నింగ్ నేను కట్ చేశాను కదా అది బ్లౌజు. ఈ 3, ఇంకొకటి ఏమో అర్జెంటుగా ఏమంటే కావాలి అన్నారు, అందుకని అది ఇప్పుడు చూపిస్తాను చూడండి. నాలుగో బ్లౌజు సేమ్ మళ్ళీ దాని సైజ్తోనే ఇంకా 2 కుట్టమని చెప్పేసి మళ్ళీ కస్టమర్ తీసుకొచ్చారు. అది ఇప్పుడు బ్లాక్ కలర్ది చూపిస్తాను చూడండి. దీంతో 3 కదా, అవి ఇంకొక 4. ఇంతకుముందు ఏంటంటే ఒక సిస్టర్ చెప్పారనమాట మనకి, మీరు రోజు కుట్టే బ్లౌజులు చూపించండి అక్క అని చెప్పేసి. రోజు కుట్టే బ్లౌజులు చూపించవచ్చు, కానీ నేను చెప్పాను కదా అర్జెంటుగా ఉన్న హెమ్మింగ్కి ఇచ్చేస్తుంటాను. ఒక్కోసారి నాకు గుర్తుండదు అనమాట. అంటే ప్రతిదీ తీయాలంటే గుర్తుండదు కదండి. ఒకటే పని మీద ఉంటే ఆ పని కంప్లీట్ చేసుకోవచ్చు, కానీ అటు స్టిచ్చింగ్ చేసుకోవాలి, అటు కస్టమర్స్ వస్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఈ వీడియోస్ అనేది చూసుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి గుర్తు కూడా ఉండట్లేదు అనమాట. ఇదిగోండి ఈ బ్లౌజ్ కుట్టాను, ఇంతకుముందు చూపించాను కదా. మళ్ళీ అదే సైజ్ బ్లౌజ్తోని, అంటే ఆ సేమ్ ఆ బ్లౌజ్ లాగానే ఈ 2 బ్లౌజులు కూడా కుట్టమని చెప్పేసి మళ్ళీ కస్టమర్ తీసుకొచ్చారనమాట. అండ్ ఒక 2 సారీస్ అయితే ఫాల్ పీకో చేశాను. తర్వాత 4 బ్లౌజులు కుట్టాను ఈరోజు అంతే. అండ్ మీకు మొన్న చెప్పాను కదా, ఒక ఆంటీ అయితే మొన్న బ్లౌజులు ఇచ్చారు అని చెప్పేసి 6 7 అయితే మళ్ళీ ఇంకా 3 తీసుకొచ్చారు చూడండి. నేను ఆ బ్లౌజులు ఇంకా కుట్టలేదు. ఆ బ్లౌజులు ఆ ఆంటీ ఇచ్చినాయి అలానే ఆ సంచిలో పెట్టేసి సెల్ఫ్లో పెట్టేశాను. తర్వాత కుడదాము అంటే ఇంకా మనకి ఉన్నాయి కదా పెండింగ్ బ్లౌజులు, అవన్నీ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆంటీ మొన్ననే ఇచ్చారు కాబట్టి పక్కన పెట్టేశాను. కానీ అవి కుట్టక ముందే ఇంకా 3 బ్లౌజులు తీసుకొచ్చారు. ఇవి ఈ 3 వీటికి కూడా లైనింగ్లు తీసుకొచ్చారు. ఇవేమో నిన్న 2 డేస్ బ్యాక్ ఇచ్చినవి. ఇవి మొత్తం కలిపి ఎన్ని అయినాయి అంటే 8 బ్లౌజులు అయినాయి ఫ్రెండ్స్. ఈ 8 బ్లౌజులు కూడా ఎప్పుడు కుట్టాలో ఏమో తెలియదు. ఒక్కరివే కాబట్టి ఒక్కసారి కటింగ్ చేసేలాగా ఒకటేసారి కటింగ్ చేద్దాము అనుకుంటున్నాను.
ఒకటేసారి లైనింగ్లు ఆల్రెడీ ఆంటీ పిండి తీసుకొస్తారు అనమాట. ఎప్పుడు తీసుకొచ్చినా కూడా ఎలాగో పిండారు కాబట్టి ఇంకా అన్నీ ఒకటేసారి లైనింగ్స్ అన్నీ కూడా ఒకసారి కట్ చేస్తాను. మీకు ఆ 8 బ్లౌజులు కట్ చేసేటప్పుడు వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. ఆ కటింగ్ వీడియో కూడా మీరు ఈ ఛానల్లో పెట్టమంటారా లేదా టైలరింగ్ ఛానల్లో పెట్టమంటారా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. 8 బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తాను. అది ఈరోజు అయితే కుదరదు అనుకోండి, రేపు చేస్తాను కావచ్చు. ఆ 8 బ్లౌజులు కటింగ్ వీడియో అనేది ఈ ఛానల్లో పెట్టమంటారా, టైలరింగ్ ఛానల్లో పెట్టమంటారా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే యూట్యూబ్ కంటిన్యూ చేయాలా ఆపేస్తే బెస్టా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంత కష్టపడి చేసినా కూడా నాకు వ్యూస్ అనేది చాలా వరకు తగ్గిపోతున్నాయి. అందుకే దీని మీద పెట్టే టైంని నేను నా స్టిచ్చింగ్ మీద పెడితే ఇంకా మనీ అనేది కొంచెం ఎక్కువ వస్తుందేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. నాకు ఇష్టపడి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, అందుకే మానేయాలనిపిస్తలేదు. కానీ ఎందుకో తెలియదు, ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు ఒక్కొక్కసారి నాకు ఆ ఫీలింగ్ అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ 2 బ్లౌజులు ఇంకొక బ్లౌజు, ఈ మొత్తం 3 బ్లౌజులు అయితే రేపటికి ప్రిపేర్ చేసుకుంటున్నాను మార్నింగ్కి. ఓకే, వీడియో నచ్చితే.